ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మరి ఇప్పుడున్న ఈ మల్లన్నకు మల్లన్నను గెలిపించడానికి వచ్చే ఇన్ఛార్జ్ ఎవరంటే కడియం శ్రీహరి. ఇక్కడ కడియం శ్రీహరి, అక్కడ పల్లా రాజశేఖరరెడ్డి. కడియం శ్రీహరికి సరైన సరైన రాజన్న నేను చూసుకున్నాం చూసుకున్నాం. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి బుడ్డరకం బుడ్డరకమే కాకుండా తుపాకీ పట్టుకొని తుపాకీ రాముడు లెక్క హామీలు ఇచ్చి మార్పు కోరుకుని ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆయన మోసగాడైతే మోసగాళ్లకు మోసగాడు కడియం శ్రీహరి. ఇద్దరు తోడు ఇవాళ వీళ్ళిద్దరు కలిపి చింతపండు నవీన్ లేదా అలియాస్ మల్లిగారిని గెలిపించడానికి వీళ్ళిద్దరు సిద్ధమైండు. ఏం చేసిందని మీకు ఓటేయాలని మనం అడగాల్సిన అవసరం ఉన్నది. కడియం శ్రీహరి చూస్తే కులం నకిలీ, బిడ్డ చూస్తే కులము మతము నకిలీ, తర్వాత ఇంటి పేరు కూడా నకిలీనే. కడియం గారు వాళ్ళ ఇంటి పేరు అది ఏదో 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 అదే ఆ చరిత్ర. ఆయన ఈరోజు గణపురం ఇన్ఛార్జి బాధ్యతను తీసుకుని మరి ఆ మల్లన్నను గెలిపేయడానికి వస్తున్నాడు. నిజంగా ప్రవీణ్ అన్న చెప్పినట్టు, రాకేష్ అన్న చెప్పినట్టు, పల్లా రాజశేఖర గారు చెప్పినట్టు జాతీయ అంతర్జాతీయ అన్ని ప్రమాణాలు కలిగిన అర్హత మనకున్నప్పటికీ గ్రామాలలో ఓట్లు పడాలంటే పార్టీ పరంగా కేసీఆర్ గారు మనబడున్నాడు, మనం ఎన్నుకున్నాడు. అక్కడ మోసగాడు ఇచ్చే ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా కాంగ్రెస్ ఉంది. ఈ రోజు పట్టభద్రులైన మీరందరూ కూడా పల్లెల్లో అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. లక్ష రూపాయలు రుణమాఫీ ఉంటే పోయి ఇప్పుడే లక్ష తీసుకోండి, డిసెంబర్ తొమ్మిది రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారని చెప్పేసి ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా ఒక్క పైసా కూడా రుణమాఫీ చేయలేదు. అంతేకాకుండా కళ్యాణ లక్ష్మి లక్ష పెళ్లిలైతే ఈ ఎండాకాలంలో లక్ష తులాలకు తోడుగా లక్ష కళ్యాణ లక్ష్మి తోడుగా లక్ష తులాల బంగారం బాగున్నాడు. మా అవ్వలకు అయ్యలకు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానని చేయలేదు. మా మహిళలకు ఇరవై ఐదు వందలు నెల నెలకి ఇస్తానన్నాడు, అది చేయలే. తర్వాత నా చెల్లెలకు స్కూటీ కొనిస్తానన్నాడు, అది లేదు. రైతు బంధు పదివేల పదిహేను వేలు చేస్తాడు, అది లేదు. నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తాడన్నాడు, అది లేదు, గతి లేదు. అందుకనే ప్రశ్నించే గొంతు కావాలి మనకు. ప్రశ్నిస్తే కేసీఆర్ గారు కరువు మీద కరువు మీద నల్గొండకు పోయి ప్రశ్నిస్తే నాగార్జున సాగర్ నుంచి వెళ్ళి నీళ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నల్గొండ కరీంనగర్ పోయి ప్రశ్నిస్తే రైతు బంధు పైసలు వచ్చినాయి. రేపు తులం బంగారం కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కావాలంటే తప్పకుండా ప్రశ్నించే గొంతు కావాలా? రైతు రుణమాఫీ కావాలంటే ప్రశ్నించే గొంతు కావాలా? అదేవిధంగా రైతు బంధు పెరగాలంటే ప్రశ్నించే గొంతు కావాలా? దానికి ఈరోజు రాకేష్ రెడ్డి లాంటి ఎమ్మెల్సీ మనకుంటే తప్పకుండా కౌన్సిల్లో వీరు అడుగుతారు, కేసీఆర్ అడుగుతారు, మనం అన్ని నెరవేర్చుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ తెల్లారైతే మన ఫైటింగ్ మొత్తం కూడా న్యాయ వంచన చేసి, నమ్మించి మోసం చేసి కడియం శ్రీహరి అడుగు అడుగున మనకు అడ్డుపడతాడు. ఆయన కాళ్ళ నాగులాగా వస్తే మనం అందరం కూడా అడుగడుగున అడ్డుకోవాలి. అవసరమైతే రేవంత్ రెడ్డి ఏ రకమైతే తొక్కుతా అంటాడో గ్రాడ్యుయేట్స్ అందరు కూడా గ్రాడ్యుయేట్స్ అందరు కూడా తొక్కడానికి సిద్ధపడాలి. తొక్కడానికి మీరందరూ సిద్ధపడాలి. అది కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం అందరినీ కుదబెట్టి మన ఓట్లతో గెలిచి ఇవాళ మనం అందరినీ కూడా కేసీఆర్ దగ్గర బిడ్డకు టికెట్ తీసుకున్నాడు, తనకి టికెట్ తీసుకున్నాడు, తర్వాత పెద్ద మూట తీసుకున్నాడు, మంచిగా పంచపక్ష పరమన్నాలు తిన్నాడు. తెల్లారి వరకు మళ్ళా వంద కోట్ల కప్పుడు పోయిన గజ దొంగ కడియం శ్రీహరి. అలాంటి నమ్మించి మోసం చేసిన న్యాయ వంచకుడిని మనం ఎట్టి పరిస్థితుల్లో గణపురంలో ఆయన పప్పులు ఉడుకొద్దిగా ముందు దానికి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మేధావులు. గ్రాడ్యుయేట్స్ అంటే ఉట్టుట్టు వాళ్ళు కాదు, స్కాలర్స్ ఉన్నారు, పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంహెచ్ పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, లాయర్స్ ఉన్నారు, అనేక మంది ఉన్నారు. నిజంగా మీరందరూ కూడా మేధావులు. సరి అయిన నిర్ణయం తీసుకుంటే, ఎందుకంటే ఇలా తెలంగాణ మొత్తాన్ని రాజకీయాలను ప్రక్షాళన చేయడానికి గణపురం నియోజకవర్గమే అడ్డా కావాలా. ఎందుకంటే వంచన ఇక్కడే మొదలైంది, నమ్మించి ద్రోహం ఇక్కడే మొదలైంది, న్యాయవంచకుడు ఇక్కడే మరి మోసం చేసిండు. తన అంతం కావాలంటే ఒక్కొక్కడిగా కోరలను పీకేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. కడియం శ్రీహరి లాంటి న్యాయవంచకుడు మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి బలం చూసుకొని ఇక్కడ గెలిపించాలని వస్తాడు. పార్టీని కూడా చూస్తుంది, మన దగ్గర సబ్జెక్ట్ ఉంది, కానీ అధికార పార్టీ ఉంది, రేవంత్ రెడ్డి ఉన్నాడు, నేనున్నా అని చెప్పేసి వస్తాడు. సో మన ఓటే మన వజ్రాయుధం. మన చేతులున్న ఆ వజ్రాయుధంతో మరి మన వాళ్ళందరూ చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ రెండు వేల మంది వచ్చారు. మన గణపురం నియోజకవర్గంలో పదివేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి, అంతే. పదివేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి. ఒక్కొక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక్క వంద ఓట్లు కనుక రెడీ చేసుకుంటే యాభై ఓట్లు మీరు ఏం చేయగలిగేది ఉంటే వంద మందిని ప్రవీణ్ కుమార్ గారు చెప్పినట్టు ఒక్కొక్క ఓటర్ దగ్గరికి పది సార్లు పోవాలి. వాళ్ళు పరివర్తన వచ్చినట్టు మీరందరూ కూడా చేయవలసిన బాధ్యత వాళ్ళు ఇప్పటి వరకు మీకు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ గణపురంలో ఒక ప్రత్యేక స్థానం ఉంది, మనందరికీ తెలుసు. పల్ల రాజేశ్వర రెడ్డి గారు నేను జోడు ఎద్దులాగా మీ కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటాం. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో మరి మనకు రావాల్సిన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు మళ్ళీ మన ప్రాంతం నుండి మిమ్మల్ని అందరూ చేసుకునే బాధ్యత మాదని చెప్పేసి తెలియజేసుకుంటూ రాకేష్ రెడ్డి గారి మూడవ గుర్తు, వాళ్ళు మొదటి ప్రాధాన్యత గుర్తు ఒకటేసి మరి భారీ మెజార్టీతో గణపురం నుండి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.